నమస్కారం, new prajasakthi news channel కి స్వాగతం. పత్తికొండలో రెపరెపలాడిన మహాకూటమి జెండాలు, పసుపు జెండాలకు నిలయంగా మారిన పత్తికొండ, పసుపు జెండాలతో దద్దరిల్లిన పత్తికొండ. భారీ TDP శ్రేణుల మధ్యలో నామినేషన్ దాఖలు చేసిన కేఈ శ్యాంబాబు, నాట్య కళాకారుల మధ్యలో ఊరేగింపు. TDP విజయ డంఖా మోగిస్తామని కేఈ శ్యాంబాబు ధీమా.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో బుధవారం కేఈ శ్యాంబాబు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా పత్తికొండ కేంద్రం నందు మహాకూటమి జెండాలు రెపరెపలాడాయి. పసుపు జెండాలకు నిలయంగా మారిన పత్తికొండగా పసుపుమయంగా మారింది. దీంతో డప్పుల వాయిద్యాలతో, నాట్య ప్రదర్శనలతో, కార్యకర్తల అభిమానుల ఉత్సాహంతో దద్దరిల్లిన పత్తికొండ. కనీవిని ఎరుగని కార్యకర్తల అభిమానుల మధ్యన నామినేషన్ దాఖలు చేయడం రాజకీయ చరిత్రలోనే మొదటి ఘట్టంగా పత్తికొండ వాసులు చర్చించుకుంటున్నారు. ఈ సందర్భంగా పత్తికొండ TDP వర్షం చేసుకుంటామని భీమా
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, Chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన.